తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు కానుక ఇవ్వబోతున్నాం. అయితే ఈ సందర్భంగా మేము మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, ఈ బలపరీక్షలో ఎవరిని కూడా మేము బలవంతం పెట్టలేదు. ఎటువంటి ప్రలోభాలు పెట్టకుండానే ఇది మేము విజయం సాధించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము మ్యాజిక్ ఫిగర్తోనే వెళ్ళాం. మ్యాజిక్ ఫిగర్ దాటి ఒకరిని కూడా మేము తీసుకెళ్లేదు. ఎవరైతే స్వతహాగా వస్తారో వాళ్ళనే తీసుకొని మేము వెళ్ళామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే కొంతమంది కూడా అడుగుతున్నారు, ఎందుకు మీకు ఇంకా 8 నెలలు 9 నెలలు ఉంటుండగా ఎందుకు వెళ్ళారని. మేము అదే చెప్తున్నాం, ఈ 8 నెలలు 9 నెలలు కూడా చాలా కీలకంగా ఉంటుంది ఈ ప్రాంత అభివృద్ధి కోసం. ఇది కేవలం విశాఖపట్నం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, విశాఖపట్నం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే ఇటు అడుగులు వేయాల్సి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, శాసనసభ్యులు, ముఖ్యంగా మా వెలగపూడి గారు, మా భరత్ గారు ఎంపీ గారు, అటు అనకాపల్లి ఎంపీ రమేష్ గారు, అలాగే మా పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల గారు, అలాగే వంశీ, మా సౌత్ నుంచి మా జనసేన నాయకులు వంశీ, అలాగే మా గణబాబు గారు, అందరూ కూడా అందరూ సమిష్టిగా మా విష్ణు గారు, గంట మా భీమిలి నుంచి గంటాన్న గారు, వీళ్ళందరూ సమిష్టిగా ఇది చేయడం జరిగింది. మా ఎమ్మెల్సీ అయినటువంటి చిరంజీవి గారు. కనుక మేము మళ్ళీ అందరికీ తెలియజేసేది ఒకటే, మేము ఎవరిని కూడా ప్రలోభ పెట్టలేదు. ఇది కేవలం విశాఖపట్నం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే మేము ముందుకు వెళ్ళామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు మరి ఈ స్మార్ట్ సిటీ కాన్సెప్ట్లు కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఇది గవర్నమెంట్తో మమేకమైనటువంటి కౌన్సిల్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది మేము చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఈ సందర్భంగా మా సీను వాళ్ళందరినీ కూడా సమీకరించి, మా పీలా సీను గారు ఫ్లోర్ లీడర్.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మామూలుగా గట్టిగానే మాడతానే, అలా ఎవరు చెప్పరే నిన్ను మెల్లగా మాడతానని. ఇవాళ ఏప్రిల్ 19వ తారీఖు Visakhapatnam GVMC mayor no confidence motion ఇవాళే సక్సెస్ఫుల్గా మూవ్ అవడం జరిగింది. అయితే మెంబర్స్, ఎక్స్ అఫీషియో మెంబర్స్ కలిపి 111 మందిలో 2/3 మెజారిటీ ఉంటేనే పాస్ అయ్యే మోషన్ ఇవాళ చాలా స్మూత్గా పాస్ అవడం జరిగింది. కూటమి నాయకులందరూ, అది ఎక్స్ అఫీషియో అవనివ్వండి, కార్పొరేటర్ అవనివ్వండి, గత సంవత్సరంగా ఆలోచన ఏంటి అంటే ప్రభుత్వం మారింది, అభివృద్ధి కార్యక్రమాలు మరింత వేగంగా వెళ్ళాలి అంటే కొన్ని దురుద్దేశాలతో దాన్ని బ్లాక్ చేయడము, తప్పుదారి పట్టించడంలో ఇతర పార్టీకి చెందిన కార్పొరేటర్లు కూడా మాకు అభివృద్ధి మా వార్డులో జరగాలి అనే ఉద్దేశంతో ఇవాళ కూటమి పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీని జాయిన్ అయ్యి అవిశ్వాసం ఉంది అని వ్యక్తం చేయడం జరిగింది. దానికి ఇవాళ అదే ఒక నిదర్శనం. త్వరలో మేయర్ ఎలక్షన్ కూడా జరగబోతుంది ఇంటర్నల్గా. ఓవరాల్ ఏంటి అంటే 2001లో ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు కూడా నేను చాలా యాక్టివ్గా ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. అప్పుడు రూలింగ్ పార్టీ వైఎస్ఆర్సీపీ చేసిన దారుణాలు, ఒత్తిళ్లు చాలా బాధాకరం. అయినా సరే అప్పుడు ఎదుర్కొని విడిగా మేము పోటీ చేసాము. అప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ విడిగా పోటీ చేసిన అప్పటికి ఇంచుమించు 32, 33 కార్పొరేటర్లు గెలిచాము. ఇవాళ ఎవరైతే పాజిటివ్ మైండెడ్గా ఉన్నారో అది కూడా మేము సెలెక్టివ్గా, చాలామంది వస్తా అన్నారు కానీ సెలెక్టివ్గా మేము ఎవరితో మనకి ఐడియాలజీ సింక్ అవుతుంది ఎక్కువ వరకు వాళ్ళనే కలుపుకుని ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ఇంకా 1 year term ఉంది కాబట్టి దాంట్లో బాగా జరిగి 26 ఎలక్షన్స్ కూడా సక్సెస్ఫుల్గా ఫేస్ అవుతామని చాలా బలంగా మీ అందరం నమ్ముతున్నాం.
సార్, పలుమార్లు వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మేయర్పై అవిశ్వాసాన్ని నెగ్గబోము అని చెప్పి కూడా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు. అటువంటి సందర్భంలో ఈరోజు వైసీపీ కార్పొరేటర్లు ఎవరు కూడా కౌన్సిల్ ఈ సమావేశానికి రాని పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అదండి, వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు వాళ్ళని. అంటే వాళ్ళ మీద నమ్మకం లేదనే కదా అర్థం, నమ్మకం లేదని అర్థం. So that's okay. ఇప్పుడు వాళ్ళ మాటలన్నీ ఎప్పుడైనా సరే నాకు పొద్దున కూడా ఇద్దరు మీడియా వాళ్ళు అడిగితే ఎందుకంత ఉత్సాహం, జస్ట్ 2 మంత్స్లో 2 అవర్స్లో తెలిసిపోతుంది రిజల్ట్ తెలిసిపోయింది. సో it's okay అండి, వాళ్ళ అటెంప్ట్స్ ఏదో వాళ్ళు చేసుకున్నారు కానీ అల్టిమేట్లీ ఏదండి, ఆగండి, జస్ట్ కొన్ని రోజులు ఆగండి, మీకు తెలిసిపోతుంది. ఇందాక పొద్దున్న చెప్పినట్టు చెప్తున్నాం మీకు.
సార్ సార్ సార్, కూటమి నుంచి ఒక కార్పొరేటర్ ఏదో రాలేదని చెప్పి ఆబ్సెంట్ అయ్యారని చెప్పి వార్తలు ఒకటి వస్తున్నాయి సార్.
నెక్స్ట్
ఎంతవరకు కరెక్ట్ సార్? వచ్చారా వాళ్ళు?
మనకి 2/3 అండి, 74 we have reached, that is enough for us.
అంటే ఆవిడ ఆబ్సెంట్ అయ్యారా సార్?
ఇంకా ఎవరండి?
ఒక కూటమి నుంచి ఒక కార్పొరేటర్ విజయ మేడం.
మా టార్గెట్ 74 అండి. అక్కడ ఫ్లైట్లో ఒకరు మిస్ అయ్యారని మాకు ఫీడ్బ్యాక్ వచ్చింది. బట్ ఏ కారణాల వల్ల మిస్ అయ్యారో, హెల్త్ బాగాలేదు ఏంటో నాకు తెలియదు. అది ఇప్పుడు మేము అసెస్ చేసుకుంటాం. ఇంకా
సార్ స్వీట్.
యాక్టింగ్, నేను షుగర్ తిన్ను
ఎంత ఎంత
అంతే. యాక్టింగ్.
బాబు గారు, బాబు గారు.
అన్నా అన్నా రానా.